దేవి.
హాయ్ మున్నా గారు, ముంబై రీచ్ అయ్యాను.
అప్పుడే అంత దూరం వెళ్ళిపోయావా? ఒకసారి దగ్గరికి వచ్చి వెళ్తే దూరం మరి ఎక్కువ అనిపిస్తుంది దేవి.
కనీసం మీతో కొన్ని గంటలైనా గడపగలిగాను. ఈ జ్ఞాపకాలు చాలు కొన్ని నెలల దూరం భరించడానికి. ఇంకా చెప్పండి, ఏం చేస్తున్నారు? హాస్పిటల్ వెళ్ళొచ్చారా?
మన హాస్పిటల్ గురించి వచ్చేవారం పబ్లిసిటీ ఇప్పించాలనుకుంటున్నాను దేవి.
పబ్లిసిటీయా? అంటే పేపర్లో, టీవీలో?
అవును, ముఖ్యంగా టీవీలో. అక్కడ కూడా వచ్చేలా, అమ్మా నాన్న చూడగలిగేలా. ముందు హాస్పిటల్ గురించి మాత్రమే చెప్పిస్తాను.
ఎక్సైటింగ్గా ఉంది. వెయిట్ చేస్తుంటాను మున్నా గారు. ఎలా అయినా ఆంటీ అంకుల్ చూసేలా చేస్తాను. మీరింకా డల్గా ఉన్నారా?
అదేం లేదు.
వద్దు ప్లీజ్, మీరు అలా ఉంటే నా వల్ల అస్సలు కాదు. నేను హ్యాపీగా ఉండలేను.
నేను బానే ఉంటాను.
బాయ్ మున్నా గారు.
అప్పుడే పెట్టేయొద్దు, ఇంకొంచెం సేపు మాట్లాడు. ఏదో ఒకటి మాట్లాడుతుండు దేవి, కాసేపు నీ గొంతు వింటాను.
గాడి రోకో.
నేలకి జాబిలిని జత వెన్నెల వంతెనే ఈ దూరం, నీడల్లే తోడుగా నువ్వుంటే అలలాగా చేరదా మన తీరం. ఇన్నేళ్ల భారం ఇంకాస్త దూరం, ఆ పైన బ్రతుకంతా ఆనందమే.
ఇక నేను వెళ్ళనా?
బాయ్ దేవి.
బాయ్ మున్నా గారు. డ్రైవర్ చలో.